బీఆర్ఎస్ పార్టీలో భారీగా చేరికలు, కాంగ్రెస్ బీజేపీ ఖాళీ. రంగారెడ్డి జిల్లా ఆమన్గల్ మున్సిపాలిటీలో బీఆర్ఎస్ పార్టీలో భారీగా చేరికలు. ఆమన్గల్ మున్సిపాలిటీ పరిధిలోని చంద్రయాన్పల్లి, చిన్న తండా, పెద్ద తండా, శ్రీరామ్నగర్ తండాలో కాంగ్రెస్ బీజేపీ ఖాళీ. బీఆర్ఎస్ సీనియర్ నేత ప్రత్యానాయక్ ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్యే జైపాల్ యాదవ్ సమక్షంలో బీఆర్ఎస్లో భారీ చేరికలు. 40 సంవత్సరాలు బీజేపీ కాంగ్రెస్లో పనిచేసిన సీనియర్ నాయకులు, కార్యకర్తలు, యువకులు, మహిళలు బీఆర్ఎస్లో చేరిక.
బీజేపీ आज పార్టీ మేనేజర్ స్వాగతం. శ్రీకాంత్ బీజేపీ బూత్ అధ్యక్షుడు స్వాగతం సుస్వాగతం. శ్రీకాంత్.
ఎన్ దశ పార్టీలో పనిచేసిన senior J Srinu, N Dasharath senior నాయకులు, ఇవాళ మన కార్యకర్త, మన బీజేపీ సీనియర్ జె చందర్ స్వాగతం సుస్వాగతం. ఈ సీనియర్ నాయకులు స్వాగతం సుస్వాగతం. గద్య TRS వచ్చినందుకు ఇండియా నాయక్ గారికి తీవ్రంగా స్వాగతం స్వాగతం తెలియజేసుకుంటున్నాం. ముందుకు వచ్చినందుకు సుస్వాగతం. మీకు కూడా మహిళ సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం.
జై తెలంగాణ, జై తెలంగాణ.